10వ తరగతి అర్హతతో రోడ్డు రవాణా శాఖలో 411 ప్రభుత్వ ఉద్యోగాలు BRO Notification 2025. రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ బ్రో 411 ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ స్థానాల్లో ఎంఎస్డబ్ల్యూ మేసన్, కుక్, కమ్మరి మరియు మెస్ వెయిటర్ పాత్రలు ఉన్నాయి. ప్రధానంగా 10వ తరగతి అర్హత మరియు సంబంధిత ట్రేడ్ సర్టిఫికేషన్లు కలిగిన అభ్యర్థులను లక్ష్యంగా చేసుకుంటాయి. నోటిఫికేషన్, అర్హత మరియు దరఖాస్తు ప్రక్రియకు సంబంధించిన వివరణాత్మక గైడ్ క్రింద ఉంది. సంస్థ బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ బ్రో. మంత్రిత్వ శాఖ రక్షణ మంత్రిత్వ శాఖ. మొత్తం ఖాళీలు 411. ఉద్యోగ పాత్రలు ఎంఎస్డబ్ల్యూ మేసన్, కుక్, కమ్మరి, మెస్ వెయిటర్. అర్హత 10వ తరగతి విద్యార్హత, సంబంధిత వాణిజ్య ధృవీకరణ పత్రాలు. Application mode offline. దరఖాస్తుకు చివరి తేదీ నోటిఫికేషన్ విడుదలైన 21 రోజుల్లోగా. వయోపరిమితి జనరల్ 18 నుండి 27 సంవత్సరాలు, ఎస్సీ సెంట్ 5 సంవత్సరాలు, ఓబీసీ 3 సంవత్సరాలు. అవసరమైన అర్హతలు: 10వ తరగతి ఉత్తీర్ణత, సంబంధిత ట్రేడ్లలో ధృవీకరణ. ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియ మూడు దశలను కలిగి ఉంటుంది. రాత పరీక్ష. సబ్జెక్టులు ఆప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీష్ మరియు జనరల్ నాలెడ్జ్. ఉద్యోగ పాత్రకు సంబంధించిన నైపుణ్యాల ప్రాక్టికల్ మూల్యాంకనం. ట్రేడ్ టెస్ట్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు తుది ఎంపికకు ముందు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకుంటారు. దరఖాస్తు రుసుము జనరల్ ఓబీసీ 100 రూపాయల నుండి 250 రూపాయలు. ఎస్సీ సెంట్ పీడబ్ల్యూడి ఫీజు మినహాయింపులు వర్తిస్తాయి. జీతం మరియు ప్రయోజనాలు. పే స్కేల్ నెలకు 35,000 రూపాయలు వరకు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తించే అదనపు అలవెన్సులు మరియు ప్రయోజనాలు. అవసరమైన పత్రాలు. అభ్యర్థులు కింది పత్రాలు సిద్ధంగా ఉన్నాయని నిర్ధారించుకోవాలి. 10వ అర్హత సర్టిఫికేట్ మరియు సంబంధిత ట్రేడ్ సర్టిఫికేట్లు. వయస్సు రుజువు, ఉదా జనన ధృవీకరణ పత్రం, ఆధార్. కుల ధృవీకరణ పత్రం, ఎస్సీ సెంట్ ఓబీసీ అభ్యర్థులకు. స్టడీ సర్టిఫికెట్లు. దరఖాస్తులు తప్పనిసరిగా 21 రోజుల్లోగా పేర్కొన్న చిరునామాకు చేరుకోవాలి. నోటిఫికేషన్ విడుదలైన భవిష్యత్ సూచన కోసం దరఖాస్తు ఫారం మరియు ఫీజు రసీదు కాపీని ఉంచండి. మరిన్ని వివరాల కోసం మరియు నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేయడానికి అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. ముఖ్యమైన లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది.